రేపు సీఎం chandrababu స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పల్నాడు జిల్లా మాచర్లలో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా ప్రజావేదిక ప్రాంగణాన్ని, హెలిప్యాడ్ ప్రాంగణాన్ని, ఇతర ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ కృత్తికా శుక్లా, జిల్లా ఎస్పీ బివి కృష్ణారావు పర్యవేక్షిస్తున్నారు. ఏపీలో పాఠశాలలకు ఈ నెల ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు దసరా సెలవులు ఇస్తున్నట్లు మంత్రి naralokesh ప్రకటించారు. ఈ నెల ఇరవై రెండు నుంచి దసరా సెలవులు ఇవ్వాలని ఉపాధ్యాయులు కోరనున్నారు. ఈ క్రమంలో విద్యాశాఖ అధికారులతో చర్చించి నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఈ మేరకు ఆయన ఎక్స్లో పోస్టు చేశారు. ఏపీ శాసన మండలిలో గందరగోళం నెలకొంది. వైద్యశాలల అంశంపై చర్చించాలంటూ వైసీపీ సభ్యులు ఆందోళనకు దిగారు. మండలి చైర్మన్ మోషేను రాజు ప్రశ్నోత్తరాలు చేపడుతున్న సమయంలోనూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. చైర్మన్ పొడియం వద్దకు వెళ్లి ప్లకార్డులు ప్రదర్శించారు. మరోవైపు tdp సభ్యులు కూడా వైసీపీకి పోటీగా నినాదాలు చేశారు. వైసీపీ ఆరోపణలను తిప్పికొడుతూ ప్లకార్డులు ప్రదర్శించారు. ఈ క్రమంలో ప్రశ్నోత్తరాలు పూర్తయినట్లు చైర్మన్ ప్రకటించారు. అలాగే జీఎస్టీ సంస్కరణల అంశంపై స్టేట్మెంట్ ఇవ్వాలని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ను మండలి చైర్మన్ కోరారు. సభలో ఆర్డర్లో ఉంచాలని పయ్యావుల విజ్ఞప్తి చేశారు. వైసీపీ సభ్యులు తమ ఆందోళనను కొనసాగించడంతో మండలి చైర్మన్ మోషేను రాజు సభను సోమవారానికి వాయిదా వేశారు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని చెబుతున్న జగన్ సీఎం స్పీకర్పై నిందలు వేయడం సరికాదని మాజీ మంత్రి tdp ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇరవై ఆరు సీట్లు వచ్చిన కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా దక్కలేదని గుర్తు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పార్లమెంట్లో రెండో అతిపెద్ద పార్టీగా tdp సీట్లు సాధించినా ప్రతిపక్ష హోదా రాలేదన్నారు. అలాగని నాడు కాంగ్రెసు tdp అలిగి ఇంట్లో కూర్చోలేదన్నారు. జగన్ అసెంబ్లీకి వస్తే మద్యం కుంభకోణం, ఇళ్ల నిర్మాణాలు సహా దేనిపైనైనా చర్చకు తాము సిద్ధమని సోమిరెడ్డి చెప్పారు. సభకు వచ్చే దమ్ము లేకే షరతులు పెడుతూ పిరికి పందలా ఇంట్లో కూర్చొని జగన్ మాట్లాడుతున్నారన్నారు. దీనికి ఆయన సిగ్గుతో తలదించుకోవాలన్నారు.
ప్రతిపక్ష హోదా కావాలని ఇంట్లో అలిగి కూర్చోలే. ముప్పై స్థానాలతో లోక్సభలో కీ రోల్ ప్లే చేసింది ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో. కాంగ్రెస్లో పి జనార్దన్ రెడ్డి పోరాడాడు. ఈరోజు మీరు ఒక పిరికి బందలు, జగన్మోహన్ రెడ్డి ఒక పిరికి బంద. ఆయన అక్కడికి వస్తే మా ముఖాలు చూడాల్సి వస్తుంది. chandrababu నాయుడు గారు, pawankalyan గారు, లోకేష్ గారు, మా బోటోళ్ళ ఫేసులన్నీ చూసే ధైర్యం లేదు. అదేమంటే ఈరోజు ప్రతిపక్ష హోదా ఎందుకు హీరోని అడుగుతున్నావు? ఇస్తే రేపు సీఎం హోదా ఎందుకు లేదని అడుగుతావు. ప్రతిపక్ష హోదా అడుగుతావు, రేపు సీఎం పదవి అడుగుతావు. ఎక్కడన్నా ఉందా డెమోక్రసీలో అంటాను. నిన్ను సీట్లు పదకొండు సీట్లకి ప్రజలు పరిమితం చేస్తే ప్రజలు ఇవ్వాలి నీకు ప్రతిపక్ష హోదా. అటువంటిది రోజు డిమాండ్ చేస్తావు. నిన్న చెప్పాడు ఆయన, నేను వస్తే ఫుల్ టైం ఇస్తారా అంటాడు. అంటే నువ్వు ఫుల్ టైం ఇస్తే మేము గోల్డ్ గిల్లుకుంటూ కూర్చోవాలనా? నూట అరవై నాలుగు సీట్లుండే మా కూటమి మేము గోల్డ్ గిల్లుకోవాలనా? ఈరోజు శాసనసభలో జరిగే సమావేశాల్లో మేము అందరం అధికార పక్షం అని చెప్పి అధికార పక్షం అని చెప్పేసి ఇంట్లో కూర్చోవటంలా ఇష్యూస్ రైజ్ చేస్తున్నాం, ఫైట్ చేస్తున్నాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. జరిగే చర్చలు మీరు చూస్తున్నారు. నీకు గంట టైం, నిన్న ఆయనకి ఇంట్లో కూర్చుంటే గంట పట్టిందంట. ఆ గంట రెండు గంటలు శాసనసభలో కూడా ఇవ్వాలా? ఆ రోజు
వైసీపీ నేతలపై tdp నేత ఫయాజ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తమపై అసత్య ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. తాము ఎమ్మెల్యే ప్రశాంతమ్మ వెంటే ఉంటామని ఫయాజ్ స్పష్టం చేశారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డికి దూరం చేయాలని కుట్రలు జరుగుతున్నాయని వైసీపీ నేతలపై ఫైర్ అయ్యారు. తమపై విమర్శలు మానుకోవాలని సూచించారు.
వెంటనే దీని గురించి యాక్షన్ తీసుకోండి అని సిఐ గారికి చెప్పి దీని పట్ల శ్రద్ధ పెట్టి ఆ కుటుంబ సభ్యులకి ఫోన్ ద్వారా పరామర్శించి నేను అండగా ఉంటాను, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి ఈ కేసు కూడా తప్పుదావ పట్టే అవకాశాలు ఉన్నా కానీ మేడం గారు క్లియర్ కట్గా ఈ కేసులో మా పార్టీ వాళ్ళు ఉన్నా కానీ అవతల పార్టీ వాళ్ళు ఎవరున్నా కానీ ఎవరు రికమెండేషన్ చేయకుండా చట్టపరమైన చర్యలు తీసుకోండి అని కూడా చెప్పడం కూడా జరిగింది. మాకు ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా సపోర్టుగానే ఉన్నారు, అండగానే ఉన్నారు. కానీ మా గురించి మేము వైసీపీకి సంబంధించిన వ్యక్తులు, మేము వైసీపీ పార్టీ వాళ్ళు అని సంబంధించి ఈ మధ్యన గబ్బు లేపి మాకు ఎమ్మెల్యే కాడ మాకు మేడంకి ఎమ్మెల్యే కాడ ఏందిరా అంటే చెడ్డ తీసుకురావాలా, చెడ్డ పేరు అక్కడ మేడంకి మాకు సంబంధం లేకుండా కట్ చేయాలా అన్న ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతున్నాయి. అదొకటి పోతే మన యొక్క పంచాయతీలో వైసీపీ నాయకులు తమ యొక్క ఉనికి కోసం, తమ యొక్క పెద్దరికం కోసం ఈ యొక్క హత్య రాజకీయాలకైతేమి ప్రతిదానికి ప్రోత్సహించడం జరుగుతున్నది. ఇటువంటి అన్నిటి కూడా మానుకోవాలని మేము కోరుతున్నాము. మరో విషయం ఏంటంటే ఇవాళకు కూడా మా మామ చనిపోయినా కానీ ప్రశాంత వాతావరణంతో ఊరు బాగుండాలా అన్న ఉద్దేశంతో మేము కూడా మా యొక్క పనులు మేము చేసుకుంటాం, లీగల్గానే చట్టపరమైన పోవాలా, చట్టబద్ధంగానే పోవాలన్న ఉద్దేశంతో మేము ఉన్నాము. అదొకటి పోయినా కానీ మా ఎమ్మెల్యే గారు ముంబైలోనే ఎక్కడో ఉన్నారు.
ఏపీ వ్యాప్తంగా మెడికల్ కాలేజీల వద్ద వైసీపీ నిరసనలు చేస్తోంది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆందోళన చేపట్టింది. చలో పిడుగురాళ్ల పేరుతో పిలుపునిచ్చింది. దీంతో వైసీపీ శ్రేణులు భారీగా చేరుకున్నారు. నిరసనలకు అనుమతి లేదంటూ మాజీ ఎమ్మెల్యేలను పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. మాజీ మంత్రి విడదల రజని, నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, వినుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్ల బ్రహ్మనాయుడులను హౌస్ అరెస్టు చేశారు.
మీరు చూస్తా ఉన్నారు, ప్రైవేటైజేషన్ చేయాలనుకుంటా ఉన్నారు. అక్కడేమో కాలేజ్ లేదు, కట్టడాలు లేవు అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. జిల్లాలో అంత ఖర్చు పెట్టి కాదు గారు, మంచి మంచి కాజ్ కోసము ఇట్లా ఆపితే ప్రజల గొంతు మీరు ఆపేయలేరు కదా. ప్రజల సమస్య కోసం వెళ్తున్నాం కదా, మమ్మల్ని ఆపుతారు. ప్రజల ఆవేదనని, బాధని, చాలా మంది విద్యార్థులు ఇప్పుడు డాక్టర్ చదవాలనుకుంటున్నారు. ఈ కాలేజ్ ప్రైవేటైజేషన్ వల్ల ఖర్చు ఎక్కువ అవుతుంది, వాళ్ళు చదవలేరు. మంచి హాస్పిటల్లో ఫ్రీ వైద్యం ప్రజలు దూరం చేస్తా ఉన్నారు. ఇది తప్పు చేస్తున్నారు ఈ ప్రభుత్వం అని చెప్పి ప్రశ్నించడానికి వెళ్తున్నాం అంతే. ఇక్కడ మా మా జిల్లాలో పిడుగురాళ్ళ మెడికల్ కాలేజ్ ఉంది, ఐదు వందల కోట్లతో దీన్ని నిర్మించాము, ఈ స్టేజ్ లో ఉంది. లేదని తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు, ఇక్కడ ఏమి లేవు అది ఇదని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా పిచ్ ప్రెజెంటేషన్ చేసి చూపిస్తా ఉన్నారు. సో కాబట్టి ఇక్కడ నిర్మాణం ఉంది, ఈ బిల్డింగ్ ఉంది, ఇదిగో ఈ హాస్పిటల్ ఉంది, ఇంత పెద్ద మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేసాం. జస్ట్ వెళ్ళి చూపించి వాస్తవాలు ప్రజలకు చెప్దాము, ఇది ప్రభుత్వ రంగంలోనే కంటిన్యూ చేయమని చెప్దాం అనుకుంటా ఉన్నాం.
కడప జిల్లా ప్రొద్దుటూరులో రిజిస్టర్ పోస్టు కలకలం రేపుతుంది. మూడు పేజీల లేఖలో అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారంటూ కొందరి ప్రముఖుల పేర్లు లేఖలో ఉన్నాయి. ఈ ప్రముఖులు ప్రొద్దుటూరులో కొంజి ఆస్తులపై పిటిషన్లు పెట్టి దందాలు చేసి కోట్ల రూపాయలు దోచుకున్నారని లేఖలో ఆరోపణలు ఉన్నాయి. tdp, బీజేపీ, వైసీపీ, కాంగ్రెస్ పార్టీలోని నేతలపై రామాంజనేయులు అనే వ్యక్తి ఆరోపణలు చేస్తూ లేఖ రాశారు. ప్రొద్దుటూరులోని కొంత ప్రజాప్రతినిధులకు రిజిస్టర్ పోస్టు పంపారు. ఈ నేపథ్యంలో ఆకాశరామన్న ఉత్తరంపై పట్టణంలో చర్చ జరుగుతుంది. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడాన్ని నిరసిస్తూ వైసీపీ యువజన విభాగం చలో మెడికల్ కాలేజీలకు పిలుపునిచ్చాయి. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో చలో మెడికల్ కాలేజీ కార్యక్రమం చేపట్టారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు వేణుగోపాలకృష్ణ, వైసీపీ యువనేత జక్కంపూడి గణేష్ జక్కంపూడి నివాసం నుంచి ర్యాలీ చేపట్టారు. మెడికల్ కాలేజీ వరకు వెళ్లకుండా వైసీపీ నేతలను పోలీసులు వారి ఇళ్ల వద్దే అడ్డుకున్నారు. పోలీసులు కూటమి ప్రభుత్వం అణిచివేత చర్యలను నిరసిస్తూ వైసీపీ నేతలు ధర్నాకు దిగారు. ఆందోళన చేస్తున్న ప్రాంతాలలో పోలీసులు భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు.
కాలేజీ దగ్గరికి వెళ్దాం, కట్టే దగ్గరికి వెళ్తే మీకు వచ్చిన నష్టం ఏంటంటే కట్టే దగ్గరికి వెళ్తే
కాలేజీలు లేవంటున్నాడు కదండి, కాలేజీలు ఉన్నాయి కదా, కాలేజీ దగ్గరికి వెళ్ళడానికే కదా.
లేని కాలేజీల్లో పిల్లలు ఎగ్జామ్లు రాస్తున్నారు. కట్టని కాలేజీల్లో పిల్లలు ఎలా ఎగ్జామ్ రాస్తున్నారు?
జగన్ ప్రభుత్వ నిరంకుశత్వం, ప్రభుత్వ నిరంకుశత్వం.
ఈ రోజున ప్రభుత్వం యొక్క నిరంకుశ వైఖరిని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, యువత అందరూ కూడా ముందుకొచ్చి చలో గవర్నమెంట్ హాస్పిటల్ అనేటటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడానికి సిద్ధమయ్యాం. పీపీపీ అనేటటువంటి ఒక వ్యవస్థను తీసుకుని వచ్చి పబ్లిక్ బెనిఫిట్స్ అన్నీ కూడా తీసుకుని వెళ్ళి ప్రైవేట్ వాళ్ళకి తాకట్టు పెడుతూ ఎక్కడైతే చదువుకోలేనటువంటి విద్యార్థులు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారో మట్టిలో మాణిక్యాలను బయటకు తీసుకుని రావాలి అనే ఒక గొప్ప ఆలోచనతో మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు కాలేజీలు నిర్మాణిస్తే వాటిని తీసుకుని వెళ్ళి ప్రైవేటు వాళ్ళ చేతుల్లో పెడదామన్న ఒక తప్పుడు ఆలోచనతో ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి హెచ్చరించాలి అనేటటువంటి ఒక ఆలోచనతో ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తలిచారో పేదవాడికి వాళ్ళ చదువుకి డబ్బు ఆటంకం కాకూడదని ఆయన యొక్క సిద్ధాంతాల్ని ముందుకు తీసుకుని వెళ్తూ ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్కూల్ని నాడు నేడు కార్యక్రమంతో కానివ్వండి, ఇటువంటి గవర్నమెంట్ ఆసుపత్రులు కాని ఆసుపత్రులు నిర్మాణం కానివ్వండి చేశారో వాటన్నిటికీ కూడా ఇవాళ తూట్లు పడుస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తాం, అవసరమైతే ఉద్యమిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం దగ్గర్లులో వైసీపీ నాయకులు నిరసన చేపట్టారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో తలపెట్టిన మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరణ చేయడం కూటమి ప్రభుత్వానికి తగదని ఆందోళన చేపట్టారు. రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కళాశాలలకు అప్పటి సీఎం జగన్ నిర్మాణాలను తలపెట్టారని వైసీపీ జిల్లా అధ్యక్షులు మదునూరి ప్రసాద్ రాజు అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు మంజూరు చేశారని తెలిపారు. కళాశాలల ప్రైవేటీకరణ పేరుతో కూటమి ప్రభుత్వం పేద మధ్యతరగతి విద్యార్థులను మోసం చేయడమేనని అన్నారు.
విధానాన్ని ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ప్రైవేటీకరణ చేసి ఆ యొక్క కూటమి పార్టీలో ఉన్న ఉండవాడే చదువుకుంటాడు, పేద పిల్లల్ని రోడ్డు మీద పడేస్తే వాళ్ళు ఎప్పుడు కూడా అణగారిపోయిన విధంగానే ఉంటారు.
ఈ ప్రభుత్వంలో ప్రైవేటీకరణ చేయటాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి విభాగం, యువజన విభాగం ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ నిరసన కార్యక్రమానికి సంఘీభావంగా ఏడు నియోజకవర్గాల నుంచి అందరం కూడా రావటం జరిగింది. ఈ రోజున చదువుకునేటువంటి విద్యార్థులు లేదు, ఈ మెడికల్ కాలేజీలు పదిహేను నెలల కాలంలో చిప్పు ఒక తట్ట మట్టి ఎక్కడా వేసినటువంటి దాఖలా లేవు. మీరు కొత్తగా నిధులు మంజూరు చేయవసరం లేదు. గతంలోనే నాబార్డ్ సహకారంతో విడతల వారీగా ప్రభుత్వమే ఎనిమిది వేల ఐదు వందల కోట్ల నిధులు మంజూరు చేయటం జరిగింది. ఈ రోజున ఈ పాలకొల్లు నియోజకవర్గంలో, ఈ జిల్లాకి పాలకొల్లు నియోజకవర్గంలో మెడికల్ కాలేజీని ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఇవ్వటం జరిగింది. చాలా సంతోషించాం. ఎందుకనంటే ఇక్కడ కూడా మన ప్రాంతంలో ఒక మెడికల్ కాలేజీ వచ్చిందని. అరవై ఎకరాల భూమి కొన్నాం, నాలుగు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేస్తున్నారు. మరి సంవత్సరం కాలం నుంచి ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయి ఉన్నాయి.
ఈ సంవత్సరం కాలం నుంచి ఎవరు మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. పదిహేను నెలలు అయింది. ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నారు. ఏమనంటే ఇది ప్రైవేట్ భాగస్వామితో నడపడానికి, గుత్తేదారులకి అమ్మేసుకోవటానికి నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఈ రాష్ట్ర ప్రజలు అనుకున్నది ఒకటి, ఆశించింది ఒకటి, జరుగుతున్నది ఒకటి. ఈ ప్రభుత్వం.
ప్రభుత్వ రిజిస్ట్రేషన్ విధానంలో తీసుకొచ్చిన ఓటీపీ విధానాన్ని వెంటనే రద్దు చేసి పాత విధానాన్ని అమలు చేయాలని డాక్యుమెంట్ రైటర్లు కోరారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం సబ్ రిజిస్టర్ కార్యాలయం ఎదుట పెన్ డౌన్ చేసి రిజిస్టర్లో తలెత్తే సమస్యలపై సబ్ రిజిస్టర్కు వినతి పత్రం అందజేశారు. రిజిస్ట్రేషన్లలో ఓటీపీ విధానం వల్ల క్రయ విక్రయదారులు నానావస్థలు పడుతున్నారని అన్నారు. ఈ సాంకేతిక సమస్యల వల్ల ప్రభుత్వానికి రెవెన్యూ కూడా తగ్గుతుందన్నారు. ఒక డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేయాలంటే రెండు మూడు రోజులు పడుతుందని తెలిపారు. ఒక డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్కి ఇరువైపులా పన్నెండు ఓటీపీలు చెప్పాల్సి వస్తుందన్నారు. ఓటీపీలు చెప్పలేని నిరక్షరాస్యులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. తక్షణమే ప్రభుత్వం స్పందించి పాత విధానాన్ని కొనసాగించాలని డిమాండ్ చేశారు.
ఈ స్లాట్ బుకింగ్ ఈ స్లాట్ బుకింగ్ వల్ల చిన్న చిన్న వాటికి కూడా బ్యాంకులకు అనేక మార్టిగేజీలు ప్రతి సంవత్సరం మార్టిగేజీలు చేస్తున్నారు. వాటి చిల్లు రసీదులు కూడా బ్యాంక్ ఆఫీస్ స్లాట్ రావాలంటే సమస్యలు ఎదుర్కొంటున్నారు. అనేక కార్పొరేషన్ సంస్థలు, ఫైనాన్షియల్ సంస్థలు వాటి కూడా చేయాలి. సెకండ్ వయో వయోవృద్ధులకు కూడా టైం స్లాట్ అవుతుంది. ఈ స్లాట్ విధానంలో కూడా చాలా మార్పులు చేయాల్సిన బాధ్యత ఉంది. ఇలా మార్పులు నెక్స్ట్ వన్, ఇంత పూర్వం రెండు ఉన్నాయి, స్లాట్ బుకింగ్ ఉంది, ప్యారల సిస్టమ్.
ప్యారలల్ సిస్టమ్ ఏమన్నా?
ఆఫీస్కి వచ్చినప్పుడు ఆఫీస్ ఖాళీగా ఉంటే రిజిస్టర్ చేయొచ్చు. అంటే ప్యారల సిస్టమ్ కూడా ఖచ్చితంగా ఉండాలి. స్లాట్ ఉన్నప్పుడు ఈ ప్యారల సిస్టమ్ కూడా వస్తే సబ్ రిజిస్టర్ వెరిఫికేషన్ చేసి అన్నీ ఉన్నప్పుడు చట్టబద్ధం అయితేనే రిజిస్టర్ చెప్తారు. వారు వారి ఉద్యోగానికి సమస్య తెచ్చుకోరు కదా. కాబట్టి స్లాట్ సిస్టంలో కూడా మార్పులు చేయాలని కూడా కోరుకుంటాం.
మెడికల్ కాలేజీలపై వైసీపీ పోరాటం చేయడం హాస్యాస్పదంగా ఉందని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సీట్లు అమ్మే జీవో వన్ జీరో ఎయిట్ను ఆనాడు తెచ్చింది వైసీపీ కాదా అని ప్రశ్నించారు. యాభై శాతం సీట్లు అమ్మాలని చూసింది వైసీపీ అని ఆరోపించారు. జగన్ సీట్లు అమ్మాలని చూస్తే నేడు chandrababu ఏకంగా కాలేజీలను అమ్మేశారని విమర్శించారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఎన్ఆర్ఐ కోటా అని, మేనేజ్మెంట్ కోటా అని సీట్లు అమ్మడం దేశంలో ఎక్కడా లేదన్నారు. ప్రైవేట్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. నెల్లూరు రోడ్డు ప్రమాదంలో మృతుల కుటుంబాలకు ముప్పై లక్షలు ఇవ్వాలన్నారు.
ఒక వంద సీట్లు ఉంటే యాభై శాతం సీట్లు పేదవాళ్ళకి ఇస్తారు, వాటిని కన్వీనర్ కోట అంటాం. రిమైనింగ్ ముప్పై ఐదు శాతం సీట్లు మేనేజ్మెంట్ కోట, పదిహేను శాతం సీట్లు ఎన్ఆర్ఐ కోట అంటాం. ఈరోజు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ కింద ఆంధ్రప్రదేశ్ మూడు కాలేజీలు వచ్చాయి. మిగతా కాలేజీలన్నీ కూడా స్టేట్ ఫండ్తో స్టార్ట్ చేశారు. మొత్తం బడ్జెట్ ఎనిమిది వేల కోట్లతో స్టార్ట్ చేస్తే, ఈరోజు ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే, ఈరోజు మీరు ప్రశ్నిస్తున్నారు ఏమని, ప్రైవేట్ పరం ఎందుకు చేస్తున్నారు, ప్రైవేట్ పరం చేయడం వల్ల పేద విద్యార్థులకు వైద్య విద్య దూరం అవుతుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మెడికల్ కాలేజీని ప్రైవేట్ వ్యక్తులకు దారాదత్తం చేసేదాన్ని ఖండిస్తుంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఒకదానికి సూటిగా సమాధానం చెప్పాలి. ఈ G O G O M S number one nought eight పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడు పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై మూడు అంటే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్లే వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించి ఉంటే, ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేశారు. Rajiv Institute of Medical Sciences Ongole ఉంది, రిమ్స్ కడప ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పట్లోనే దాదాపు పది పదకొండు మెడికల్ కాలేజీలు రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించి ఈ యొక్క పేద విద్యార్థులకు వైద్య విద్యని దగ్గర చేసినటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. అయితే ప్రైవేట్ మెడికల్ కాలేజ్
జూనియర్ ఎన్టీఆర్కు షూటింగ్లో గాయాలయ్యాయి. యాడ్ షూటింగ్లో పాల్గొంటున్న సమయంలో జూనియర్ ఎన్టీఆర్ స్వల్పంగా గాయపడ్డాడు. అకస్మాత్తుగా జరిగిన ఈ ఘటనలో వెంటనే ప్రాథమిక చికిత్స అందించగా ఆరోగ్య పరిస్థితి స్థిరంగా ఉందని టీం తెలిపింది. కొద్ది వారాల పాటు ఎన్టీఆర్ విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు చెప్పినట్టు తెలుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్కు షూటింగ్లో గాయాలయ్యాయి. యాడ్ షూటింగ్లో పాల్గొంటున్న సమయంలో జూనియర్ ఎన్టీఆర్ స్వల్పంగా గాయపడ్డాడు. అకస్మాత్తుగా జరిగిన ఈ ఘటనను వెంటనే ప్రాథమిక చికిత్స అందించగా ఆరోగ్య పరిస్థితి స్థిరంగా ఉందని టీం తెలిపింది. కొద్ది వారాల పాటు ఎన్టీఆర్ విశ్రాంతి తీసుకోవాలని వైద్యులు చెప్పినట్టు తెలుస్తుంది. దీని గురించి మరింత సమాచారం మా రిపోర్ట్ గంగాధర్ అందిస్తారు. గంగాధర్, చెప్పండి, ఏంటి జూనియర్ ఎన్టీఆర్ సడన్గా ఈ యాక్సిడెంట్ ఏంది, అకస్మాత్తుగా గాయపడటం ఏంది? ఏదో యాడ్ షూటింగ్లో పాల్గొంటే గాయపడ్డట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. ఇటు పక్క టీం చూస్తే స్వల్ప గాయాలని అంటున్నాయి, కానీ మరో పక్క చూస్తే విశ్రాంతి తీసుకోవాలంటున్నారు. కొద్ది వారాల పాటు కొద్ది వారాల పాటు విశ్రాంతి తీసుకునేంత గాయాలు ఏమయ్యాయి? టీం చెప్పినట్టు స్వల్ప గాయాలైనా బాగా భయంకరమైన గాయాలయ్యాయా? ఏం తాజా అప్డేట్ ఏంటి?
యాడ్ షూట్ లో పాల్గొన్నాడు. ఇవాళ హైదరాబాద్ లో యాడ్ షూట్ జరిగింది. అయితే యాడ్ షూట్ చేస్తున్న క్రమంలో ఆయన పైనుంచి కిందకు పడడం, ఆయన బాడీకి తీవ్రమైన నొప్పులు వచ్చేలాగా గాయాలు తగలడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలోనే ఎన్టీఆర్ ని హుటాహుటిన వెంటనే ఆసుపత్రికి అయితే తరలించారు. అయితే ఎలాంటి ఇబ్బంది ఏమీ లేదు, భయపడాల్సింది ఏమి లేదు అని కూడా ఎన్టీఆర్ టీమ్ అయితే ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. ఫ్యాన్స్ ఎవరు అధైర్యపడద్దు, ఫ్యాన్స్ ఎవరు హర్ట్ అవ్వద్దని కూడా చెప్పింది. ఎందుకంటే ఎన్టీఆర్ కూడా కేవలం స్వల్ప గాయాలు మాత్రమే అయ్యాయి, కొద్ది రోజులు ఒక వారాల పాటు విశ్రాంతి తీసుకుంటే తగ్గిపోతుంది, కాబట్టి ఫ్యాన్స్ ఎవరు అధైర్యపడకండి అని కూడా ఎన్టీఆర్ టీం అయితే చెప్పింది. ఇప్పటికే చూసుకుంటే ఎన్టీఆర్ ఇటీవల ఒక వీడియో బయటకు వచ్చింది, ఆయన జిమ్ చేస్తున్న వీడియో. ఆ డ్రాగన్ సినిమా కోసం ఎన్టీఆర్ ఎంత కష్టపడుతున్నాడో చేసేలాగా వీడియోలో అయితే ఉంది. ప్రశాంత్ నీల్తో చేస్తున్న డ్రాగన్ సినిమా ఇప్పుడు ఎన్టీఆర్ కెరీర్ కు చాలా ముఖ్యమని కూడా చెప్పాలి. ఎందుకంటే రీసెంట్ గా వార్తీ సినిమాతో ఎన్టీఆర్ ప్రేక్షకుల ముందుకు వచ్చినప్పటికీ ఆ సినిమాతో సరైన ఫలితాన్ని అందుకోలేదు. ఎన్టీఆర్ క్యారెక్టర్ కూడా అందులో ఏదో విఎఫ్ఎక్స్ చూపించినట్టుగా ఉందని కూడా కొన్ని విమర్శలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఎన్టీఆర్ ని ఫ్యాన్స్ ఎలాగైతే చూడాలనుకుంటారో అలాగా ప్రశాంత్ నీల్ చూపించడానికి అయితే సిద్ధమైపోయాడు. డ్రాగన్ అయితే ఎన్టీఆర్ కెరీర్ లో ఒక గుర్తుండిపోయే సినిమాగా అయితే అవుతుందని కూడా ఫ్యాన్స్ అయితే ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఏదైతే ఇప్పుడు యాడ్ షూట్ లో గాయపడ్డాడో అది కొద్ది రోజుల పాటు ఆయన విశ్రాంతి తీసుకుంటే బాగా అయిపోతుందని కూడా ఫ్యాన్స్ అయితే నమ్మకంతో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన త్వరగా కోలుకుని డ్రాగన్ షూటింగ్ లో జాయిన్ అవ్వాలని కూడా అభిమానులు అయితే ప్రార్థిస్తున్నారు. మరోవైపు చూసుకుంటే ఎన్టీఆర్ రీసెంట్ గా ఇటు యుఎస్ కాన్సులేట్ జనరల్ ని కూడా కలిశారు. హైదరాబాద్ లో ఉన్న యుఎస్ కాన్సులేట్ జనరల్ ని కూడా కలవడం అదొక గౌరవంగా కూడా ఎన్టీఆర్ అభిమానులు అయితే ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఎన్టీఆర్ ఎందుకంటే ఈ డ్రాగన్ సినిమా కోసం ఆయన తన బాడీని ఎంతో కసరత్తులు చేస్తూ ఎంతో శ్రద్ధ తీసుకుంటూ సిక్స్ ప్యాక్ బాడీ లాగా ఆయన బాడీని తయారు చేస్తున్నారు. ఇలాంటి టైంలో ఇప్పుడు యాడ్ షూట్ లో పాల్గొనడం, కమర్షియల్ యాడ్ షూట్ లో పాల్గొనడం, అక్కడ గాయాలు అవడం అనేది కొంత ఫ్యాన్స్ కు నిరాశ చెందే విషయం అని కూడా చెప్పొచ్చు. అయితే ఎలాంటి తీవ్రమైన గాయాలు కాకపోవడంతో ఫ్యాన్స్ అయితే ఊపిరి పీల్చుకుంటున్నారు. కొద్ది రోజులు రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుందని టీం కూడా ఇప్పటికే క్లారిటీ ఇవ్వడంతో ఫ్యాన్స్ అయితే కొంత నిరాశ నుంచి బయటకు వస్తున్నట్లయితే తెలుస్తుంది.
Right Gangadhar, right, thank you for update.